నమస్కారం. వృషభ రాశి వారు ఈ మూడు తప్పులు చేస్తే ఉన్న ధనమంతా పోయి దరిద్రం పడుతుంది. మరి వృషభ రాశి వారు ఏ తప్పులు అస్సలు చేయకూడదు? ఉన్న ధనమంతా పోయి దరిద్రం పట్టేటటువంటి పరిస్థితులు ఎలా వస్తాయి? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. వృషభ రాశి. ఈ వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నాలుగు పాదాల వారు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశిలోనికి వస్తారు. ఈ రాశికధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క అనుగ్రహం ఉంటే వృషభ రాశి వారి జాతకం చాలా బాగుంటుంది. వారి యొక్క జీవితంలో ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేది ఉంటుంది. అలాగే వారు వారి లైఫ్లో ఏవైతే అచీవ్ చేయాలనుకున్నారో, ఆర్థిక పరంగా ఎక్కడి వరకు అయితే వాళ్ళు వెళ్ళాలి అని చెప్పి టార్గెట్ పెట్టుకుంటారో అది వాళ్ళు ఖచ్చితంగా రీచ్ అయ్యేటటువంటి పరిస్థితులు శుక్రుని యొక్క అనుగ్రహంతో ఈ యొక్క వృషభ రాశి వారికి జరుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి ఈ యొక్క july మాసంలో అసలు ఏ విధంగా ఉండి గ్రహాల యొక్క పరిస్థితులు ఎలా ఉండడం వల్ల వీరి యొక్క జీవితం ఎలా ఉంది అనేది కూడా మనం తెలుసుకుని ఆ తర్వాత వాళ్ళు చేయకూడనటువంటి మూడు తప్పులేంటో చూసేద్దాం. వృషభ రాశి వారికి ప్రస్తుతం ఈ july మాసం అనేది ఏడవ తేదీన శుక్రుడు మిథున రాశి రెండవ ఇంటి నుంచి కర్కాటక రాశి మూడవ ఇంట్లోకి ప్రవేశించటం, తిరిగి ముప్పై ఒకటవ తేదీన సింహరాశి నాలుగవ ఇంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. కుజుడు పన్నెండవ తేదీన వృషభ రాశి ఒకటవ ఇంటిపై తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. సూర్యుడు పదహారవ తేదీన మిథున రాశి రెండవ ఇంటి నుంచి కర్కాటక రాశి మూడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఈ నెల పంతొమ్మిదిన కర్కాటక రాశి మూడవ ఇంటి నుంచి సింహరాశి నాలుగవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశి ఒకటవ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశి పదవ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఈ నెలంతా రాహువు మీనరాశి పదకొండవ ఇంటిపై మరియు కేతువు కన్యారాశి ఐదవ ఇంటిపై తమ సంచారాన్ని కొనసాగించటం జరుగుతుంది. అందువల్ల ఈ వృషభ రాశి వారికి మంచి సమయంగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా కొన్ని అడ్డంకులనేవి ఎదురైనా కూడా ఆర్థికంగా, కుటుంబ పరంగా మీకు చాలా చక్కటి సమయం అనేది, అంటే స్ప్లెండిడ్ టైం అనేది మీకు వస్తుందని చెప్పుకోవచ్చు. పనివారీగా మీరు మీ యొక్క కెరియర్లో కొన్ని మార్పులు చాలా వరకు కూడా సూచించబడుతున్నాయి. స్థానంలో కూడా మార్పు కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పై అధికారులు మరియు సహోద్యోగులతో కూడా మీకు కొన్ని అపార్థాలు అనేవి వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ మాట తీరు వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఎక్కువగా మాట్లాడకండి. ఆర్థికంగా అద్భుతమైనటువంటి టైం ప్రస్తుతం ఈ యొక్క వృషభ రాశి వారికి ఉంది. ఆదాయంలో అభివృద్ధి చూడటంతో పాటు ఊహించని లాభాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. మీ పెట్టుబడుల నుంచి మంచి రాబడి అనేది వస్తుంది. అంతేకాకుండా ఆర్థిక సహాయం యొక్క రుణం కోసం, అంటే మీరు ఏవైనా లోన్స్ కోసం అప్లికేషన్స్ పెట్టుకున్నట్లయితే కనుక వారు అవన్నీ కూడా ఈ నెలలో పొందేటటువంటి సూచనలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి చాలా వరకు కూడా ఊహించినటువంటి విధంగా కలిసి రాబోతోంది. ఎందుకంటే ఈ రాశిలో గురువు యొక్క సంచారం ప్రారంభిస్తున్నందువల్ల చాలా అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. వీరు ప్రయత్నం చేసేటటువంటి ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది. కొంచెం శ్రమ పడితే చాలు ముఖ్యమైన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కబెట్టేయగలుగుతారు. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసేయటం అనేది జరుగుతుంది. ఇక అదే విధంగా కీలక వ్యవహారాల్లో సరైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. తద్వారా ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించి చాలా చక్కటి రిజల్ట్స్ అనేవి తీసుకుంటారు ఈ యొక్క వృషభ రాశి వారు. ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నందువల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రస్తుత సమయం అనేది బాగా సుఖ సంతోషాలతో గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. ఇంటా బయట కూడా మీ మాటకు చేతకు తిరుగుండదు. ఏ రంగానికి చెందిన వారైనా కూడా ఆశించిన దానికంటే ఎక్కువగా పురోభివృద్ధి అనేది చూస్తారు. ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. తప్పకుండా అధికార యోగం అనేది పడుతుంది. అయితే వృత్తి వ్యాపారాలు నష్టాలు తగ్గి లాభాల బాట పడతాయి. కుటుంబ పరిస్థితులు కూడా చాలా చక్కగా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. కుటుంబంలో ఒకరితో ఒకరికి ఉన్నటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ ఆఫ్ అవుతాయి. అంతేకాకుండా వారు చేసే ప్రతి పనిలో కూడా కుటుంబం యొక్క సహకారం వీరికి బాగా లభించడంతో విజయం అనేది వీరి సొంతమవుతుంది. ఇప్పటి వరకు సింగిల్ గా చేసుకోవాలి, నేనే మొత్తం పని చేయాలి, నేనే మొత్తం శ్రమ పడాలి, లేకపోతే నేనే మొత్తం ఈ భారాన్ని మొయ్యాలి, ఇలాంటి ఆలోచనతోటే వృషభ రాశి వారు ముందుకెళ్తూ వచ్చారు. ఇప్పుడు వీళ్ళు కనుక కుటుంబం యొక్క సహకారాన్ని తీసుకుంటే వీరు ఊహించనటువంటి మార్పులు చూస్తారు, ఊహించినటువంటి విజయాలు వీరు సొంతమవుతాయి. చాలా చక్కటి రిజల్ట్స్ అనేవి వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట ఈ యొక్క వృషభ రాశి వారికి. ఇక అదే విధంగా ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. అంటే విదేశాల్లో పెట్టుబడులు పెట్టాలి, విదేశాల్లో వ్యాపార విస్తరణ చేయాలి అనుకునే వ్యాపారస్తులకు విదేశాల నుంచి చాలా చక్కటి వారికి అనుకూలమైనటువంటి వార్తలు వింటారు. వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఇక ఉద్యోగంలో ప్రోత్సాహకర వాతావరణం అనేది కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు స్వదేశంలోనే ఉద్యోగం లభించేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే జాబ్స్ కోసం లేదా పదోన్నతుల కోసం పరీక్షలు రాసి వెయిట్ చేస్తున్నారో వారికి వచ్చేటటువంటి రిజల్ట్ వారు ఊహించని విధంగా ఉండబోతోంది. వారికి చక్కటి ప్రోత్సాహకంగా ఉండేటటువంటి రిజల్ట్ రావడంతో వారు మంచి జాబ్స్ కొడతారు. అలాగే ఇంక్రిమెంట్స్ తో కూడిన ప్రమోషన్స్ కూడా వాళ్ళకి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా గురువు మంచి దిశలో ఉండడం వల్ల ఉద్యోగంలో ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. వీరు చేసే పనికి ఇప్పటి వరకు కూడా పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకోక కొంత బాధపడుతూ ఉన్నారు ఈ యొక్క వృషభ రాశి వారు. అయితే ఊహించినటువంటి మార్పు చోటు చేసుకోవడంతో అంటే గురు అనుకూలత వలన పనిలో చాలా చక్కటి రిజల్ట్ వస్తుంది. పై అధికారుల నుంచి కూడా వీరికి ప్రశంసల వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు బాగా పెరుగుతాయి. వ్యాపారాలు నిలకడగా సాగుతాయి. అదనపు ఆదాయం కోసం ప్రయత్నాలు సాగిస్తారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా ఊపందుకుంటాయి. ముఖ్యమైన పనులు జాప్యం లేకుండా పూర్తవుతాయి. ఆదాయం రెండింతలు పెరుగుతుంది. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు కూడా మీకు చాలా బాగా లభిస్తాయని చెప్పుకోవచ్చు. గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల చాలా వరకు మీ లైఫ్ సాఫీగా హ్యాపీగా గడిచిపోతుంది. ఏ విషయంలోనైనా సరే మీ మాట నెగ్గుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా కూడా విజయం అనేది మీ సొంతమవుతుంది అని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు ఈ యొక్క వృషభ రాశి వారికి. ఆదాయ ప్రయత్నాలు ఏవైతే వీరు చేస్తారో వాటిట్లో వీళ్ళు ఊహించినటువంటి విజయం పొందుతారు. ఆదాయ ప్రయత్నం చక్కటి ఫలితం ఫలితాన్ని ఇవ్వడంతో పాటు వాళ్ళు అనుకున్న విధంగా వారికి ఆదాయ ప్రయత్నం లాభిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారు చెయ్యకూడని మూడు తప్పులు ఏంటి? చాలా ముఖ్యమైన విషయాలండి ఇవి మాత్రం. ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులు అస్సలు చెయ్యకూడదు. ఆ తప్పులు ఏంటి అనే విషయానికి వచ్చేద్దాం. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా శివారాధన చేసుకుంటూ ఉండాలండి. ఇక అదే విధంగా సాధు జంతువులకి అంటే ఆవులు, మేకలు, ఇంకా చెప్పాలి అంటే ఎడ్లు ఇలా ఉంటాయి కదా సాధు జంతువులు, ముఖ్యంగా గోసేవ ఎక్కువగా చెప్పుకోవచ్చు. దాంతోపాటు కుక్కలకి, ఇలా సాధు జంతువులన్నింటికీ కూడా మీకు వీలైనంత వరకు కూడా మీరు చేయవలసింది ఏంటంటే ఆహారాన్ని అందించండి. ఓ పెద్దగా పెట్టే అవసరం లేదు. మీకు వీలు పడినప్పుడల్లా మీరు ఆవులకు, ఎద్దులకు చక్కగా మీ చేతనైన ఆహారాన్ని ఇవ్వండి. గ్రాసం పెట్టగలిగితే గ్రాసం పెట్టండి, లేదు కనీసం మంచినీళ్లు పెట్టండి. ఇది మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలా కాకుండా మీరు వాటిని నెగ్లెక్ట్ చేయటం అంటే చూస్తూ చూస్తూ కూడా ఆ ఏముందిలే అన్నట్టుగా వెళ్ళిపోయే ప్రయత్నం అస్సలు చేయకండి. ఇలా చేయటం వల్ల మీరే నష్టపోతారు. వృషభ రాశి వారు ఎక్కువగా గోసేవ చేస్తూ ఉండటం మంచిది. కనీసం ఒక గుప్పెడు గ్రాసాన్నైనా వాటికి తినిపించండి, వాటికి పెట్టండి. ఇలా చేయటం వల్ల మీపై ఉండేటటువంటి చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ పనులలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి ముఖ్యంగా. సో ఇవి మీరు ఈ సాధు జంతువులకి వేటికి కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ కంటికి కనిపించినప్పుడు ఏదో ఒకటి తినిపించండి. తద్వారా మీకు మంచి ఫలితం వస్తుంది. ఇక తర్వాత మీరు చేయకూడని మరో తప్పు ఏంటి అంటే, ఎవరైనా పెద్దవాళ్ళు మీ సహాయం కోరి వచ్చినా, లేదు ఎవరైనా మీ చుట్టుపక్కల వాళ్ళు మీ సహాయం కోరి వచ్చినా, అది ఆర్థిక పరమైనది అవనండి, ఏదైనా పని మీద అవనివ్వండి, మీ వీలైనంత వరకు చేసే ప్రయత్నం చేయండి. మీకు చేసేటటువంటి అవకాశం ఉండి కూడా చెయ్యము అని చెప్పి అనకండి. అలా అన్నారు అంటే మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తగ్గిపోతుంది. వృద్ధులు, పేదలు ఇలాంటి వారికి మనం సహాయంగా ఉంటే శని యొక్క అనుగ్రహం ఉంటుంది. శని అనుగ్రహం ఉందంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి మనతోనే ఉంటుంది. లక్ష్మీదేవి మన వెంట ఉండాలంటే శని అనుగ్రహం ఉండాలి. ఒకవేళ శని ఆగ్రహిస్తే మనకి లక్ష్మీదేవి ఉండదు. ఎందుకంటే ఆయన ఇచ్చే కష్టాల్లో ముందు డబ్బే, ధనపరమైనటువంటి ఇబ్బందులే మనకు కలుగుతూ ఉంటాయి అన్నమాట. సో లక్ష్మీదేవి మన వెంట ఉండాలంటే శని అనుగ్రహం ఉండాలి. శని అనుగ్రహించాలంటే మనం వృద్ధులకి, వికలాంగులకి, ఇక పేదలకి చేతనైన సహాయం చేస్తూ ఉండాలి. వారిని నిర్లక్ష్యం చేయకండి. ఇక మరొక తప్పు ఏం చెయ్యకూడదు అంటే, మీరు ఎవరైనా విధవ స్త్రీ కానీ లేకపోతే బ్రాహ్మణులు కానీ ఎదురొచ్చినప్పుడు తిట్టుకోకండి. ఇది చాలా పెద్ద తప్పు. ఈ తప్పు కనుక మీరు చేశారు అంటే ఇక మామూలుగా ఉండదన్నమాట దానికి సంబంధించినటువంటి ఫలితం అనేది. ఇప్పటికీ కూడా కొంతమంది వీటిని ఆచరిస్తూ ఉంటారు. కొంతమందికి బ్రాహ్మణుల ఎదురు చాలా బాగుంటుంది అనుకుంటారు, కానీ కొంతమంది మాత్రం తిట్టుకుంటూ ఉంటారు. ఇది చాలా తప్పండి. చాలా మంది దగ్గర నేను విన్నాను ఇలాంటి మాట, వాళ్ళు ఎదురొస్తే అని చెప్పి అలా అంటూ ఉంటారు. కానీ తప్పు. మనమంతా కూడా మనుషులం కాబట్టి ఎవరు ఎదురొచ్చినా కూడా మంచి అనుకోవాలి, కానీ చెడు అనుకోకూడదు. ఒకవేళ మీకు ఏదైనా అనిపించింది ఏమో ఏమవుతుందో అని, అప్పుడు ఏం చేస్తారు? రెండు అడుగులు ముందుకు వేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు ఆగండి. ఆ తర్వాత మీ ప్రయాణాన్ని కొనసాగించండి. ఒకవేళ మీరు ఇంట్లోంచి బయటకు వస్తున్నప్పుడే అలా జరిగిందనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు? ఒక నిమిషం ఇంట్లోకి వెళ్ళి కూర్చుని కాసిన మంచినీళ్ళు తాగి బయలుదేరిపోండి. తిట్టుకోవడం మాత్రం చెయ్యకండి. అలా తిట్టుకోవటం వల్ల మీకు జరగాల్సిన పనులు కూడా జరగవు, వెనక్కి వెళతాయి. సో ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలే, మామూలుగా మనం మాట్లాడుకునే విషయాలే. కానీ ఈ తప్పులు మాత్రం ఎప్పుడు చేయకూడదండి. అలా చేయటం వల్ల వచ్చేటటువంటి ఫలితం అనేది మీకు చాలా చాలా డ్రాస్టిక్ ఫాల్ని తీసుకొస్తుందన్నమాట. సో ఇదేదో భయపెట్టడానికి చెప్తున్న మాటలు కాదు, గుర్తు పెట్టుకోవాల్సినటువంటి మాటలు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.